మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ యశోద హాస్పిటల్కు ముద్రగడ.
కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఇటీవల క్యాన్సర్తో కాకినాడ మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. అయితే మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లో గల యశోద హాస్పిటల్కు సిఫారసు చేసినట్లు ఆసుపత్రి డాక్టర్ జగదీష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం మెరుగైన వైద్యం అవసరమని, అందుకు హైదరాబాద్ పంపించడం జరుగుతుందని తెలిపారు. ఆయన చూడడానికి అభిమానులు, బంధువులు తరలి రావడం జరిగింది. అయితే ముందుగా తన ఇంటికి వెళ్లిన తర్వాత హైదరాబాద్ చికిత్స కోసం వెళ్తారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జగదీష్ అండి. మెడికవర్ కాకినాడ ఐసీయూ మెడికవర్ ఐసీయూ హెచ్ఓడి అండి.
గట్టిగా మాట్లాడండి.
నిన్న సాయంత్రం, శనివారం సాయంత్రం ముద్రగడ పద్మనాభం గారు మన దగ్గరికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, దాంతోపాటు కొంచెం క్రియాటినిన్ లెవెల్స్ అవి పెరగడంతో మన దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చారు. నేను వచ్చిన తర్వాత ఆయన పూర్తిగా ఎవాల్యుయేట్ చేసిన తర్వాత శనివారం సాయంత్రం డయాలసిస్ చేయడం జరిగిందండి. డయాలసిస్ చేసిన సమయంలో కానీ దాని తర్వాత కానీ ఆయన వైటల్స్ అనేవి స్టేబుల్గానే ఉన్నాయండి. బీపీ కానీ, ఆక్సిజనేషన్ రిక్వైర్మెంట్స్ కానీ, మిగతా వైటల్స్ అనేవి స్టేబుల్గానే ఉన్నాయండి. ఓన్లీ క్రియాటినిన్ రేంజ్ ఉందని చెప్పి దానికోసం అని చెప్పేసి మా నెఫ్రాలజిస్ట్ కమలారాజు గారి ఆధ్వర్యంలో ఆయనకి డయాలసిస్ చేయడం జరిగింది. డయాలసిస్ చేసిన తర్వాత ఆయన ఆరోగ్యం పూర్తిగా మెరుగుపడింది. మెరుగుపడిన తర్వాత ఆయన ఫర్దర్ ఫాలోఅప్ కోసం అని చెప్పేసి ప్రీవియస్ ఎవరైతే డాక్టర్స్ దగ్గర ఆయన వైద్యం తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఫాలోఅప్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళడానికి కుటుంబ సభ్యులు ముద్రగడ పద్మనాభం గారిని తీసుకోవడంతో వాళ్ళకి అంబులెన్స్ విత్ డాక్టర్ల పర్యవేక్షణలో హైదరాబాద్ వరకు వాళ్ళని జాగ్రత్తగా చేర్చడానికి మా వైపు నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆయన వైటల్స్ అన్ని స్టేబుల్గానే ఉన్నాయండి. కాన్షియస్గా కోహరెంట్గానే ఉన్నారు. వైటల్స్ స్టేబుల్గానే ఉన్నాయి. ఫర్దర్ ఫాలోఅప్ కోసం అని చెప్పేసి ఆయన హైదరాబాద్ ఆయన కోరిక మీద ఆయన పంపించడం జరుగుతుంది.
అంటే 2 సార్లు డయాలసిస్ చేశారు కదా, అసలు కండిషన్ ఏమైనా ఇంప్రూవ్ అయిందా? అంటే మెడిసిన్కి రెస్పాండ్ అవుతున్నారా లేదా?
డయాలసిస్ చేయడం వల్ల ఆయన ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. కాన్షియస్గానే బాగున్నారు. మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా యాక్టివ్గానే ఉన్నారు. వైటల్స్ అన్ని స్టేబుల్గా ఉన్నాయి. అందుకోసం చెప్పేసి మనం వాళ్ళకి ఫ్యామిలీ రిక్వెస్ట్ మీద ఫాలోఅప్ కోసం చెప్పి హైదరాబాద్.
అంటే ఆక్సిజన్ మీదే ఊపిరి తీసుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు. అయితే దీని మీద వాళ్ళకి మాట్లాడుతున్నారా? ఎలా మాట్లాడుతున్నారు? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు?
ప్రస్తుతం ఆయన రిక్వైర్మెంట్ పెద్దగా ఏం లేదండి. కాన్షియస్గానే ఉన్నారు, చక్కగానే మాట్లాడుతున్నారు. ఆయన ఆహారం కూడా తీసుకుంటున్నారు. అన్ని వైటల్స్ స్టేబుల్గానే ఉన్నాయి.